జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని ప్రముఖ సిద్ధాంతి కాజులూరి రవిశంకర్ రెడ్డి అన్నారు. కాజులూరి మండలం పల్లిపాలెం గ్రామంలో ఆయన తల్లిదండ్రులు కాజులూరు అమ్మిరెడ్డి, సత్యవతి దంపతులు పేరుతో పలు సేవా కార్యక్రమాలు శనివారం కాజులూరు మండలం పల్లిపాలెం గ్రామంలో నిర్వహించారు. ముందుగా తల్లిదండ్రుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సుమారు 200 మంది గ్రామస్తులకు నూతన దుస్తులు పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం తెలుగు సంవత్సరాది ఉగాదిని పురస్కరించుకుని తన తల్లిదండ్రుల పేరుతో గ్రామస్తులకు 12 సంవత్సరాలుగా నూతన దుస్తులను అందించడం పట్ల పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో కాజులూరు వెంకట శివరామరెడ్డి, చింతపల్లి గోవిందరెడ్డి, కె సాయిబాబు మరియు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి అండి, ఒకసారి మాట్లాడుతున్నారు.
అమ్మ మీరు తీసుకున్నారు కదా, కూర్చో.
అదే డబ్బులు పెట్టండి. నాన్నగారు అయినటువంటి సిద్ధాంతి గారు కాజులూరి అమ్మిరెడ్డి గారు 2011వ సంవత్సరంలో ఆయన కాలధర్మం చేశారు. అక్కడ నుండి ఏదో కొంతమందికి ఏదో బట్టలు పెట్టి కాస్త గౌరవంగా గౌరవిద్దామని చెప్పేసి అల్పాహారం ఇచ్చి బట్టలు ఇచ్చి గౌరవిద్దామని చెప్పేసి అన్నటువంటి పరిస్థితులు కొంతమంది వృద్ధుల్ని, వికలాంగుల్ని, అలాగే వితంతువుల్ని కొంతమందిని పిలిచి మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. అయితే పోయిన ప్రతి ఉగాదికి ఈ కార్యక్రమం చేయడం మాకు అలవాటుగా ఉంది. అయితే ఈ సంవత్సరం కూడా ఉగాదికి చేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఈ లోపల ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఈ వృద్ధులకి చేసినా ఏది చేసినా మళ్ళీ అదేదో రాజకీయంగా చేస్తారని చెప్పేసి అటువంటి పరిస్థితులు మేము దాన్ని పోస్ట్ పోన్ చేసుకుని ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. అయితే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పేసి మాకు అభిలాష, కుతూహలం కూడా ఉంది. అయితే మేము ఏంటంటే నేను అలాగని చెప్పేసి నేను పెద్ద ఏం కోటీశ్వరుని కాదు, కానీ వాళ్ళు మనకి జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళని గౌరవించాలా. ఆయన ప్రతి ఉగాదికి పంచాంగ శ్రవణం చేయడం, అలాగనే అందరూ వచ్చేవారు. ఆయనకి ఏదో రూపాయో 10 రూపాయలు లేకపోతే ఆ వేళ ఆ తోచిన డబ్బులు వాళ్ళు పెట్టి వెళ్ళేవారు. మేము సాయంకాలం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి సినిమాకి వెళ్ళండి అని చెప్పేసి మాకు ఏదో కొంత డబ్బులు ఇచ్చి ఆ టికెట్కి సరిపడగా డబ్బులు ఇచ్చారు. అది మాకు పెద్ద గొప్పగా మేము ఆనందంగా ఫీల్ అయ్యేవాళ్ళం. అయితే ఈ కార్యక్రమం ఏం చేద్దంటే ఉగాది నాడే పెట్టాలా, మనకి ఇలా చేసేవారు కాబట్టి నాన్నగారు అని చెప్పేసి ఆ పరిస్థితిని మేము తీసుకుని ప్రతి ఉగాది రోజుని ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఏదో మొట్టమొదటిలో 25 మంది 50 మంది నుంచి ప్రారంభం చేసాం. ఈవేళ ఏదో 200 అలాగా కొంతమందికి ఇంకా
సార్, ఎన్ని సంవత్సరాలు బట్టి ఇస్తాను ఇలా? ఇలా ఎన్ని సంవత్సరాలు?
11 సంవత్సరాల నుంచి అండి, 11-12 సంవత్సరాలు అవుతుందండి. 12 సంవత్సరాల నుంచి మేము ఇలా కంటిన్యూ చేస్తున్నాం. అయితే మాకేంటంటే కేవలంగా ఏదో ప్రజల్లోకి వెళ్ళిపోయి ఏదో మేము గొప్పగా చేయాలని కాదు, మాకున్నంత మట్టుకి ఏదో చేయాలన్నటువంటి ఆ తాపత్రయంతో మేము చేస్తున్నాం తప్ప, కానీ అదే ఏదన్నా మళ్ళీ ధన రూపంలో ఇచ్చినా కొంతమంది ఫీల్ అవుతారు. అందుచేత ఏంటంటే బట్టలు అయితే మట్టుకు మాత్రం కాస్త గౌరవించినట్టు ఉంటుందని చెప్పేసినటువంటి కార్యక్రమంగా మేము భావించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. ఇంకా ఇప్పుడు వరకు ఆ కార్యక్రమం భగవంతుడు నాన్నగారి ఆశీస్సులతో అమ్మగారి ఆశీస్సులతో ఇలా ఈ కార్యక్రమం ఇప్పటి వరకు జరిగింది కాబట్టి ఇంకా వాళ్ళు ఏమైనా చేయించుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
గ్రామ ప్రజలకు, కాజులూరు అమ్మిరెడ్డి అమ్మాయి దంపతుల కుటుంబానికి పల్లిపాలెం గ్రామం తరపున శుభోదయం చెప్తున్నామండి. అందుచేత పల్లిపాలెం గ్రామంలో మొట్టమొదట సిద్ధాంతి కాజులూరు అమ్మిరెడ్డి గారు అండి. అమ్మిరెడ్డి గారు అనంతరాన్న ఆయన పెద్ద కుమారుడు కాజులూరు రవిశంకర్ రెడ్డి గారు. రవిశంకర్ రెడ్డి గారు అనంతరాన్న ఆయనకి ఏదో గ్రామంలో మంచి పని చేయాలని ఆయనకి ఏదో మనసులో పుట్టింది ఏ భగవంతుడి దయ వల్ల. అందుచేత మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి ఉగాదికి, సంవత్సరానికి బట్టలు పంచిపెట్టడం జరుగుతుంది. అనేక మంది గ్రామ ప్రజలకి, కులం లేదు మతం లేదు, అందరికి కూడా ఎవరి వాళ్ళకి అందరు బట్టలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అదే కుటుంబంలో కాజులూరు అమ్మిరెడ్డి అమ్మాయికి జన్మించి కాజులూరు వీర వెంకట సత్యనారాయణ రెడ్డి కూడా ఊరి అభివృద్ధికి తోడ్పడే టైంలో ఆయన పరిస్థితులు బాగాక ఆయన్ని మా మయా నుంచి దేవుడే తీసిపోయాడు. ఆ అమ్మిరెడ్డి గారి కుమారులు ఇద్దరు కూడా ఊరు గురించి ఎప్పుడు కూడా సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ ఊరిని ముందు తీసుకెళ్ళేందుకే ప్రయత్నం చేశారు, చేస్తున్నారు, వెళ్తున్నారు. ఎటు వచ్చిన మాకు వీర వెంకట సత్యనారాయణ రెడ్డి మా మధ్యన లేకుండా పోయాడు. ఆయన లేకపోయినా ఆయన అన్నగారు అయినంటి రవిశంకర్ రెడ్డి గ్రామంలో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎప్పుడైనా ఏవడిగినా నేను ఉన్నాను అని మంచిలు ఇచ్చేటప్పుడు మంచిలు, టీ ఇచ్చేటప్పుడు టీ, అన్నం పెట్టేటప్పుడు అన్నం ఎట్టి ఈ గ్రామాన్ని అభివృద్ధికి నడిపిస్తున్నారు. అందుకని నా కుటుంబ సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు.